Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఎగ్ అండ్ టమాటో కర్రి గ్రేవీతో ఎంతో టేస్టీగా స్పైసీ లెవెల్స్ తక్కువ వేసుకొని మనం egg curry ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూసేద్దామండి. ముందుగా మనం ఎగ్స్ని అయితే కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఎగ్స్ పైన ఉన్న తొక్క కొంచెం ఈజీగా వస్తుంది. అందుకే ఎగ్స్ ఎప్పుడు బాయిల్ చేసినా నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను అండి. మీరే చూడండి, ఎగ్ పైన పీల్ మంచిగా వస్తుంది ఈజీగా. ఇలా అన్ని ఎగ్స్ పీల్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ మూడు మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన ఎగ్స్ని మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆనియన్స్ అవి బాగా మగ్గినప్పుడు ఎక్కువగా కలుపుతాం కదా, అప్పుడు ఎగ్స్ పగలకుండా ఉంటాయి. అందుకనే ఈ ఎగ్స్ అన్నీ మరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో కొంచెం మూడు బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర, రెండు మిర్చీలు వేసుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి అందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. సాల్ట్ కూడా యాడ్ చేసి దానిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు పాటు మగ్గనియ్యండి. ఒక పది నిమిషాలు అయిందండి. నేను మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఆనియన్స్ బాగా మగ్గాయి. ఇప్పుడు ఇలా ఒక్కసారి కదుపుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల curry చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కదపండి. అది పచ్చివాసన పోయే వరకు కాసేపు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటోస్ కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో బాగా మగ్గనియండి. టమాటోస్ బాగా మెత్తగా అయ్యే వరకు దాంట్లో ఏమి వేయకుండా ఇట్లాగా కదుపుతూ ఉండండి, నేను చూపించినట్టుగా. టమాటోస్ మగ్గిన తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియా పొడి, కొంచెం పసుపు వేసి బాగా కలపాలి.
ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉంచాలండి. బాగా మిక్స్ చేయాలి, ఆ స్పైసెస్ అన్నీ కలిసేలాగా. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోనే ఎగ్స్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత బాగా కలపొద్దండి, మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా లో ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు curry కొంచెం దగ్గర పడింది కదండి. ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం పైన యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నెమ్మదిగా కొంచెం కలుపుకోవాలి. చూడండి, egg curry రెడీ అయిపోయింది. ఈ ఎగ్ కర్రీలో మనం స్పైసీ లెవెల్స్ తక్కువ వేసాం కదండి, అందుకనే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఎంతో గ్రేవీతో టేస్టీగా అన్నంలో కలుపుకునే విధంగా మన curry రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.